హాయ్ అండి, ఈరోజు నేను ఆనపకాయ ఎండ్రాయిలు చేశానండి. కూర చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలాగా దీనికోసం నేను ఆనపకాయ లేత తీసుకోవాలండి. ముదిరిపోయింది అయితే పనిచేయదు, బాగోదండి, ఉడకదు, పీచు పీచులాగా వచ్చేస్తుంది. లేత ఆనపకాయ అయితే కూర అంటే బాగుంటుందండి. చూసారా, చిన్న ఆనపకాయ తీసుకున్నాను నేను, చాలా లేతగా ఉందండి, చాలా బాగుంది. దీన్ని ఇలా పైన గోడంతా చెక్కేసుకుని ఇలా బద్దల్లా చీరుకుని చిన్న చిన్న ముక్కల్లా కోసుకోవాలండి. మరీ అంత చిన్న చిన్న ముక్కలు కాకుండా పెద్ద ముక్కలు కాకుండా కోసుకోవాలండి. ఆనపకాయ కూరలోకి ఇలాగా ఒక ఉల్లిపాయ ఇలా పొడవుగా చీరుకోండి. పచ్చిమిరపకాయలు మరీ చిన్నగా కాకుండా మయానికి కోసుకొని 2 టమాటాలు కోసుకున్నానండి. ఆనపకాయ ముక్కలు ఈ సైజులో ఉంటే సరిపోతాయండి. ఒక గిన్నెలో నూనె పోసుకోవసరం లేదండి. ఒక గిన్నెలో ఆనపకాయ ముక్కలు వేసుకొని మనం కోసుకుని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ వేసేసుకుని దీంట్లోనే పసుపు, కారం కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకోకూడదండి. ఉడికిపోయిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఇలా పసుపు, కారం కూడా వేసుకుని నీళ్ళు కూడా సరిపడగా పోసుకొని గ్యాస్ మీద పెట్టేసుకోవడమేనండి. మనం ఇలా వేపకుండా పచ్చి కూరగాయ ముక్కలే ఉడకబెట్టుకోవాలండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మనం ఉడకబెట్టుకుని తాలింపు పెట్టుకుంటాం కాబట్టి. నేను అసలు ఒక చుక్క నూనె కూడా పోయలేదండి. ఇలా మొత్తం ఉడికిపోవాలండి ఆనపకాయ ముక్కలు. ఇలా మొత్తం అన్నీ ఉడికిపోయిన తర్వాత కొద్దిగా చింతపండు పులుసు పోయాలండి. చింతపండు పులుసు పోసి మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. కొంతసేపు ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. రాళ్ళ ఉప్పు అయితే బాగుంటుందండి సాల్ట్ కన్నా. ఇలా రాళ్ళ ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకున్నానండి. తాలింపు కోసం ముగుడు పెట్టుకుని నూనె పోసుకున్న తర్వాత ఇలాగా వెల్లుల్లిపాయ రేకలు వేసుకున్నానండి. చితక్కొట్టుకుని వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా వేగిన తర్వాత ఎండ్రాయిలు వేసుకోవాలండి. మనం కడిగి ఎండ్రాయిలు వేసుకోవాలండి. చూసారా, కూర కూడా దగ్గరకు వచ్చేసింది. కట్టేసుకోవాలండి. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి.
రొయ్యలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. రొయ్యలు వేగిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుంటే సరిపోద్దండి. దీంట్లోకి పోపు దినుసులు గట్టా అవసరం లేదండి. ఎండుమిరపకాయలు కూడా అవసరం లేదు. వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఉంటే సరిపోద్దండి. ఇలా రొయ్యలు బాగా వేగిన తర్వాత ఉడికిన ఆనపకాయ కూరలో వేసేయడమేనండి. చాలా బాగుంటుందండి కూర. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ ఏమైనా కావాలంటే కామెంట్ చేయండి.